ఏది రెండు వేల ఇరవై ఏడు తమిళాలు పదమూడు. రాశి వృషభం. న లగ్నం అండ్ చంద్ర రాశి వృషభం. గురు వైశాఖ రాశిలో సహాయక ప్రభావం చూపుతూ జ్ఞానన ఆర్థిక అభివృద్ధికి అనుకూలం. శని మరియు రాహు ప్రభావాలు కొంత ఇబ్బందులు తేవచ్చు, కాబట్టి అధిక మితిమీరకుండా జాగ్రత్త అవసరం. ఏదైనా కొత్త ఒప్పందాలకు ఆలస్యం కాకుండా కానీ వివరాలు బాగా పరిశీలించండి. మూడు. డబ్బు ఆర్థిక స్థితి. ఖర్చులు పెరుగుటకు అవకాశాలు ఉన్నప్పటికీ ఆదాయం కూడా బలపడుతుంది. డబ్బు ఖర్చులు ఆదే కాకుండా. నాలుగు. ఎంత మారింది సమావం తెలియపడ్డల అవగాహనతో చిన్న విభేదాలను తాకట్టు పెట్టండి. ఆరోగ్యం, హృదయ సంబంధిత సమస్యలు, మానసిక ఒత్తిడి తగ్గించే వ్యాయామాలు చేయడం మంచిది. విశ్రాంతి తీసుకోవడం మర్చిపోకండి. ఆరు. ఈ రోజుకు శుభకార్యం పరిహారం గాయత్రీమంత్రం జపం, నిరాహార దినంగా కాకపోయినప్పటికీ దానం చేయడం మరియు క.